శ్రీ సరస్వతి విద్యాపీఠం వారి ఒకటవ తరగతి తెలుగు వాచకంలో పద్దెనిమిదవ పేజీలోని ఈ పద్యాన్ని నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ఉప్పు కప్పురంబు,
ఉప్పు కప్పురంబు,
ఉప్పు కప్పురంబు,
ఉప్పు కప్పురంబు,
ఉప్పు కప్పురంబు,
ఉప్పు కప్పురంబు,
నొక్క పోలిక నుండు,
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 జూడ జూడ రుచుల,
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 జాడవేరు,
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 జాడవేరు, పురుషులందు, పురుషులందు,
పురుషులందు, పురుషులందు, పురుషులందు,
పురుషులందు,
పుణ్య పురుషులు,
పుణ్య పురుషులు,
పుణ్య పురుషులు,
పుణ్య పురుషులు,
పుణ్య పురుషులు,
పుణ్య పురుషులు, వేరయా, వేరయా, వేరయా,
వేరయా, వేరయా, వేరయా, విశ్వదాభిరామ,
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 వినురవేమ,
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 వినురవేమ.
వినురవేమ.
ఇప్పుడు మూడు సార్లు అనాల. ఉప్పు కప్పురంబు,
ఉప్పు కప్పురంబు, ఉప్పు కప్పురంబు, ఉప్పు కప్పురంబు,
నొక్క పోలిక నుండు,
నొక్క పోలిక నుండు, నొక్క పోలిక నుండు, నొక్క పోలిక నుండు,
జూడ జూడ రుచుల,
జూడ జూడ రుచుల, జూడ జూడ రుచుల, జూడ జూడ రుచుల,
జాడవేరు,
జాడవేరు, జాడవేరు, జాడవేరు,
పురుషులందు,
పురుషులందు, పురుషులందు, పురుషులందు,
పురుషులందు, పుణ్య పురుషులు వేరయా,
పుణ్య పురుషులు వేరయా, పుణ్య పురుషులు వేరయా, పుణ్య పురుషులు వేరయా,
విశ్వదాభిరామ,
విశ్వదాభిరామ, విశ్వదాభిరామ, విశ్వదాభిరామ,
వినురవేమ.
వినురవేమ, వినుర.
వేమ వినురవేమ.
ఇప్పుడు ఒక లైన్ మొత్తం చెప్తా, మూడు సార్లు అనాల. ఉప్పు కప్పు రంబు నొక్క పోలిక నుండు.
ఉప్పు కప్పు రంబు నొక్క పోలిక నుండు. ఉప్పు కప్పు రంబు నొక్క పోలిక నుండు. ఉప్పు కప్పు రంబు నొక్క పోలిక నుండు.
జూడ జూడ రుచుల జాడ వేరు.
జూడ జూడ రుచుల జాడవేరు. జూడ జూడ రుచుల జాడవేరు. జూడ జూడ రుచుల జాడవేరు.
పురుషులందు పుణ్య పురుషులు వేరయా.
పురుషులందు పుణ్య
పురుషులు వేరయా. పురుషులందు పుణ్య పురుషులు
వేరయా.
పురుషులం పురుషులు వేరయా. విశ్వదాభిరామ వినురవేమ. విశ్వదా
విరామ వినురవేమ. విశ్వదాభిరామ వినురవేమ.
విశ్వదా
విరామ వినురవేమ.
ఆ, ఇప్పుడు రెండు లైన్లు చెప్పినాక మూడు సార్లు అనాల. ఉప్పు కప్పు రంబు నొక్క పోలిక నుండు జూడ జూడ రుచుల జాడ వేరు. ఉప్పు కప్పు
కప్పు రంగు నొక్క పోలిక నుండు.
జూడ జూడ
రుచుల జాడవేరు.
ఉప్పు కప్పు రంబు నొక్క పో
పోలిక నుండు.
జూడ జూడ రుచుల
జాడవేరు.
ఉప్పు కప్పు రంబు నొక్క పోలిక నుండు జూడ జూడ రుచుల జాడ వేరు. పురుషులందు పుణ్య పురుషులు వేరయా విశ్వదాభిరామ వినురవేమ. పురుషులందు పుణ్య
పురుషులు వేరయా విరామ వినురవేమ.
విశ్వదా పురుషులందు పుణ్య
పురుషులు వేరయా
విశ్వదాభిరామ
వినురవేమ.
పురుషులందు పుణ్య పురుషులు వేరయా విశ్వదాభిరామ వినురవేమ. ఇప్పుడు మొత్తం పద్యం మూడు సార్లు చెప్దాం. One two one two. ఉప్పు కప్పు రంబు
నొక్క పోలిక నుండు.
జూడ జూడ రుచుల జాడ వేరు. పురుషులందు పుణ్య పురుషులు వేరయా విశ్వదాభిరామ వినురవేమ. One two one two. ఉప్పు
కప్పు రంబు నొక్క పోలిక నుండు.
జూడ జూడ
రుచుల జాడ వేరు.
పురుషులందు పుణ్య
పురుషులు వేరయా విరామ వినురవేమ.
విశ్వదాభిరామ One two one two.
ఉప్పు కప్పు రంబు నొక్క పోలిక నుండు. జూడ జూడ రుచుల జాడ.
వేరు పురుషులందు పుణ్య పురుషులు వేరయా విశ్వదాభిరామ వినురవేమ.